బర్డ్ ఫ్లూ కలకలం. ఆంధ్ర నుండి వస్తున్న కోళ్ల లోడ్ను వెనక్కి పంపిస్తున్న తెలంగాణ అధికారులు. హైదరాబాద్ లో జోరుగా క్యాసినో కోడి పందాలు. ముప్పై లక్షల నగదు, యాభై ఐదు లగ్జరీ కార్లను సీజ్ చేసిన పోలీసులు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటంలో టీడీపీ ఘోర వైఫల్యం. వైఎస్ఆర్సీపీ ఎంపీల ధ్వజం. కొచ్చి సమీపంలోని శ్రీ అగస్త్య మహర్షి ఆలయాన్ని దర్శించుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆయన వెంట కుమారుడు అఖిరానందన్. అమరావతి, కృష్ణా, విజయవాడ కోళ్లను తెలంగాణలోకి రాకుండా చెక్పోస్ట్ ఏర్పాటు చేశారు. అలంపూర్, జోగులాంబ గద్వాల జిల్లా పుల్లూరు గ్రామం దగ్గర ఏపీలో బ్లడ్ ఫ్లూ వైరస్ కారణంగా భారీ సంఖ్యలో కోళ్లు చనిపోతున్నాయన్న కారణంగా ఏపీ నుండి తెలంగాణలోకి కోళ్ల లోడ్తో వస్తున్న లారీలను రాకుండా పుల్లూరు టోల్ ప్లాజా వద్ద చెక్పోస్ట్ ఏర్పాటు చేశారు పోలీసులు. కోళ్ల లోడ్తో వస్తున్న లారీలను అడ్డుకొని వెనక్కి జిల్లా వెటర్నరీ అధికారులు అడ్డుకొని వెనక్కి పంపుతున్నారు. హైదరాబాద్ శివారులోని ఫామ్ హౌస్ లో నిర్వహిస్తున్న కోడి పందాలు, భారీ క్యాసినో పట్టుకున్నారు పోలీసులు. ఫామ్ హౌస్ పై దాడి చేసి అరవై నాలుగు మందిని పట్టుకున్న రాజేంద్రనగర్ డీసీపీ పార్టీ పోలీసులు. ఇందులో ముప్పై లక్షల రూపాయల నగదు, యాభై ఐదు లగ్జరీ కార్లను సీజ్ చేశారు అధికారులు. ఎనభై ఆరు పందెం కోళ్లు, పెద్ద మొత్తంలో బెట్టింగ్ కాయిన్స్, పందెం కోళ్ల కోసం వాడే నలభై ఆరు కోడి కత్తులు కూడా స్వాధీనం చేసుకున్నారు. నగరంలోని ప్రముఖులు కలిసి కోడి పందాలు క్యాసినో నిర్వహిస్తున్న వ్యక్తిని భూపతిరాజు శివకుమార్ వర్మగా గుర్తించారు పోలీసులు. కేంద్ర ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉండి కూడా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటంలో తెలుగుదేశం పార్టీ ఘోరంగా విఫలమైందని వైఎస్ఆర్సీపీ పార్లమెంటు సభ్యులు మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నేత వైవి సుబ్బారెడ్డితో పాటు ఎంపీలు పివి మిథున్ రెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, వైఎస్ అవినాష్ రెడ్డి, ఎం గురుమూర్తి, గొల్ల బాబురావు, మేడ రఘునాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పోలవరం రైల్వే జోన్ అంశాల్లో రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నా తెలుగుదేశం ఎంపీలు కేంద్రాన్ని ప్రశ్నించేందుకు ముందుకు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలపై కేంద్రంపై ఒత్తిడి చేద్దామని ఎన్నిసార్లు కోరినా తెలుగుదేశం పార్టీ మాత్రం రాజకీయ ప్రయోజనాల లక్ష్యంగా పార్లమెంటులో వ్యవహరించిందని ధ్వజమెత్తారు.
సభలో కూడా రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై జరుగుతున్న అన్యాయానికి, రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్న అంశాలపై మేము ప్రధాన దృష్టి పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో గత మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు forty five point seven five మీటర్స్కి ఎత్తుతో నిర్మాణం చేయాలని, దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ కూడా సుమారుగా ప్రాజెక్ట్ కాస్ట్ యాభై ఏడు వేల కోట్ల రూపాయలకి సంబంధించి కేంద్రానికి నివేదికలు పంపించడం కూడా జరిగింది. అట్లాంటిది ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పోలవరం ప్రాజెక్ట్ హైట్ని ఫార్టీ వన్ మీటర్స్కు తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా యాభై ఏడు వేల కోట్ల కాస్ట్ని, ఎస్టిమేట్ కాస్ట్ని అది కేవలం ఇరవై ఏడు వేల కోట్లకు తగ్గించే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. అంటే సుమారుగా రాష్ట్రానికి ముప్పై వేల కోట్ల రూపాయల పోలవరం ప్రాజెక్టు కింద రావాల్సిన నిధులు గురించి మేము పార్లమెంట్లో రెండు ఉభయ సభల్లో కూడా ప్రశ్నించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ హైట్ తగ్గించడం వల్ల రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుంది, ఎందుకంటే పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్టు. రాష్ట్రం విడిపోయినాక పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా తాగునీరు, సాగునీరు కోస్తాంధ్ర జిల్లాలకు కూడా అన్నిటికి కూడా అందించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఫార్టీ ఫైవ్ మీటర్స్ హైట్కి నిర్మాణం చేయాలనే దానిపై మేము రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా దానిపై పోరాటం చేయడం జరుగుతుంది. దానివల్ల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ దారుణంగా పడిపోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అది forty five point nine meters కనుక ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే almost hundred and ninety four ninety five T M C storage capacity వస్తుంది. అదే ఫార్టీ వన్ మీటర్స్కి తగ్గించడం వల్ల కేవలం hundred and fifteen hundred and fourteen T M C సామర్థ్యమే ఉంటుంది. కాబట్టి నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోయి ప్రాజెక్టు యొక్క మొత్తం ప్రయోజనాలకే దెబ్బతీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనిపై తప్పకుండా మేము రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీనిపై పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినందుకు ఎస్ విశాఖపట్నం రైల్వే జోను మేము గత ఐదు సంవత్సరాల్లో పలు సందర్భాల్లో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఎంపీలంతా కూడా పోయి అడగడం జరిగింది. సరే, వివిధ కారణాల వల్ల అది అప్పుడు చేయలేకపోయారు. ఇప్పుడు రైల్వే జోను శాంక్షన్ చేయటమే కాక పనులు ప్రారంభించే కార్యక్రమం కూడా చేశారు. కానీ దాంట్లో రాష్ట్రానికి ఇంకొక అన్యాయం జరుగుతుంది. విశాఖపట్నంలో రాబోయే రైల్వే జోన్లో వాల్తేరు డివిజన్ని పూర్తిగా దాంట్లో ఉండేటట్టుగా కూడా చేయాలని, ఎందుకంటే ఇప్పుడు దాన్ని మళ్ళీ వాల్తేరు డివిజన్ స్ప్లిట్ చేస్తున్నారు, చేసే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి స్ప్లిట్ చేసి జీవో ఇచ్చే కార్యక్రమం చేశారు కాబట్టి దాన్ని కూడా అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది.
చేసి జీవో ఇచ్చారు.
దానిపై కూడా మేము ఉభయ సభల్లో దీనిపై చర్చించే కార్యక్రమం రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినంత వరకు స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ పునరీకరణ చేయటం కోసం, పురోగతిని మళ్ళా సాధించడం కోసం స్టీల్ ప్లాంట్లో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వటం వరకు బాగానే ఉంది, మంచి పరిణామమే. కానీ ఈ రోజు కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి గత నాలుగైదు నెలల నుంచి పూర్తి స్థాయిలో జీతాలు మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు. కేవలం thirty percent, fifty percent, sixty percent మాత్రమే జీతాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా తప్పకుండా అందులో పనిచేసే ఉద్యోగస్తులందరికీ కూడా పూర్తి స్థాయిలో జీతాలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాము. అదేవిధంగా స్టీల్ ప్లాంట్, ఎందుకంటే ఆంధ్రుల పోర ఎన్నో త్యాగాలు పోరాటాల ఫలితంగా వచ్చుకున్న తెచ్చుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ అది మనుగడ సాగించాలంటే ఫైనాన్షియల్ రీహాబిలేషన్ ప్యాకేజే కాకుండా క్యాప్టివ్ మైన్స్ కూడా చాలా అవసరం. మైన్స్ను కూడా కేంద్ర ప్రభుత్వం దానికి చేకూర్చే విధంగా కూడా మేము కేంద్ర ప్రభుత్వంని రాజ్యసభలో, లోక్సభ కూడా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేసే జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే అక్కడ ఉండే ఉద్యోగస్తుల్లో ఇప్పటికీ ఫైనాన్షియల్ ప్యాకేజ్ ఇచ్చినా కూడా అభద్రత అయితే ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం దానిపై కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చెయ్యము అని ఒక అష్యూరెన్స్ కూడా ఇస్తే, ఉద్యోగస్తులు అష్యూరెన్స్ ఇవ్వటమే కాకుండా ఉద్యోగస్తులకు నిలిపేసిన జీతాలు కూడా పూర్తి స్థాయిలో విడుదల చేసే కార్యక్రమం చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా రాష్ట్రానికి రావాల్సిన వివిధ అంశాలపై కూడా రెండు చట్టసభల్లో కూడా మేము పార్లమెంట్ సభ్యులందరము కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంటే తెలుగుదేశం పార్లమెంటు సభ్యులు రెండు సభల్లో కూడా ఊరక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులపై, మా నాయకులపై, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలేసే కార్యక్రమం చేస్తున్నారు. నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి మా పార్లమెంటు సభ్యులపై నిందలేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టి ముందు రాష్ట్రానికి రావాల్సిన నిధుల పట్ల, రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టుల పట్ల శ్రద్ధ చూపించి పోరాటం చేస్తే మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మా వంతు కూడా మేము పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లోని పలు పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటున్నారు. అందులో భాగంగా కేరళలోని కొచ్చి విమానాశ్రయానికి కొద్దిసేపటి క్రితం చేరుకున్నారు పవన్ కళ్యాణ్. మొదటగా కొచ్చి సమీపంలోని శ్రీ అగస్త్య మహర్షి ఆలయాన్ని దర్శించుకుంటారు పవన్ కళ్యాణ్. ఈ క్షేత్ర సందర్శనలో పవన్ కళ్యాణ్ కుమారుడు అఖీరా, టీటీడీ సభ్యుడు ఆనంద్ సాయి పాల్గొన్నారు. హైదరాబాద్ తెల్లవారుజామున నగర వ్యాప్తంగా పలు చోట్ల ఆర్టీఓ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. దాడులకి భయపడి వనస్థలిపురం వద్ద వాహనాలను నిలిపివేసిన ప్రైవేట్ ట్రావెల్స్, దీంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రయాణికులు. ఆర్టీఓ అధికారులు దాడులు పూర్తయ్యే వరకు బస్సు సిటీలోకి తీసుకుని వెళ్లలేమని చెబుతున్నారు. ప్రైవేట్ ట్రావెల్ ఉద్యోగులు, ప్రయాణికులు కాల్ సెంటర్లకి ప్రయత్నిస్తే నిర్లక్ష్యపు సమాధానాలు చెప్తున్నారంటూ వాపోతున్నారు ప్రయాణికులు.
చెప్తే బలిసిపోయాను నేను. ఆ, అన్ని అయిపోయినా నేను మళ్ళీ సుచిత్ర పట్టుకొచ్చి అన్నారు. సుచిత్ర పట్టుకొని వాళ్ళతో చేస్తారు. సుచిత్ర పట్టుకొచ్చిన తర్వాత ఏం చెప్తారంటే, అన్న మీరు చేసి పంపించండి అంటారు. మాకు తిరిగి డబ్బులు తీసుకుని ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఏమంటారు అంటే, వాళ్ళు క్యాబ్లు బుక్ చేసుకుని ఆటో బుక్ చేసుకుని వాళ్ళు రీఫండ్ కొట్ట కొడితే వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారు. వాళ్ళు రీఫండ్ కొట్టు నేటి కొడుతున్న తర్వాత ఇంకో విషయం ఏంటంటే, వయసులో అందరూ పెద్దోళ్ళు, ఎవరికి అన్నాను అందరూ అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి బాబు. అదే కుర్రోళ్ళు మనం చెప్పి వచ్చి ఇరవై పాతి వందలు ముప్పై వందలు తొమ్మిది వెళ్ళిపోతారు మీటర్కి ఏమనుకో పది మనిషి రిక్వెస్ట్ చేసి వెళ్ళిపోతారు. వయసులు పెద్ద వాళ్ళకి ఎలా చెప్పగలం మనం? మనం సొంతంగా ఆటో బుక్ చేసుకుని వెళ్ళాలి. అది మన కాల్ సెంటర్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు పట్టే పట్టించుకోవట్లేదు. ఆ అమ్మాయి నాకు చెప్తాను, ఎలాగొడ చేయ ఎలాగొడ చేసి ఎలాగొడ చేయి, నాకు నేనే చేస్తాను, నేను చేయలేదు, నా చేస్తే అయిపోతుంది.
పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయమని భారాస అధినేత కేసీఆర్ అన్నారు. ఆయన సమక్షంలో స్టేషన్ ఘన్పూర్ కు చెందిన కీర్తి వెంకటేశ్వర్లు, మలికిరెడ్డి రాజేశ్వరరెడ్డి తదితర నేతలు భారాసలో చేరారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజలే బుద్ధి చెబుతారని, స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి ఓటమి ఖాయమని, ఆ స్థానంలో రాజయ్య ఎమ్మెల్యేగా గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలోని పంతంగుల గూడెంలో బెల్ట్ షాపులపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో పంతంగులగూడెం గ్రామానికి చెందిన ధారావత్తు శిరీష నుంచి పది క్వార్టర్ మద్యం సీసాలు, యాంట్రాపాటి సునీత నుంచి ఆరు క్వార్టర్ మద్యం సీసాలను స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేసినట్లు చింతలపూడి ఎక్సైజ్ సిఐ అశోక్ తెలియజేశారు. కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ మరోసారి కీలక విమర్శలు చేసింది. రేవంత్ తుగ్లక్ పాలనలో పద్నాలుగు నెలల్లోనే అరవై నాలుగు ఫుడ్ పాయిజన్ ఘటనలు నమోదయ్యాయని అన్నారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత.
మొత్తం పదమూడు వందల పదహారు మంది విద్యార్థులు ఆసుపత్రుల పాలయ్యారని, కాంగ్రెస్ సర్కార్కి గురుకుల పాఠశాలల పట్ల కనీస బాధ్యత లేదని, విద్యార్థుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త లేదని అన్నారు. ఒకవైపు గురుకుల విద్యార్థులు పిట్టల్లా రాలిపోతుంటే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు అని బీఆర్ఎస్ ఎక్స్ వేదికగా విమర్శించారు కల్వకుంట్ల కవిత. శ్రీకాళహస్తిలో కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు నిర్వహించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు నిర్వహించి మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు విచ్చేసి భక్తితో మొక్కులు చెల్లించుకున్నారు.
మధ్యాహ్న భోజనం అధ్వానంగా ఉంటే పిల్లలకు పోషకాలు ఎలా లభిస్తాయని జిల్లా న్యాయ సేవా సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జ్ స్వప్నారాణి నిర్వాహకులను ప్రశ్నించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పలు యూపీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా యూపీఎస్ లో మెనూ ప్రకారం భోజనంలో సాంబారు, మిక్స్డ్ వెజిటేబుల్ కూర వండాల్సి ఉండగా నిర్వాహకులు కేవలం బెండకాయ చారు పెట్టడంపై న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే ప్రాంగణంలో జడ్పీ బాలుర పాఠశాలలో భోజనంలో పురుగులు వస్తున్నట్లు విద్యార్థులు న్యాయమూర్తి దృష్టికి తీసుకువెళ్లారు. నిర్వాహకుల తీరు, విద్యార్థులకు అందాల్సిన భోజనం అధ్వానంగా ఉండటంపై సంబంధిత అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అంగన్వాడీ కేంద్రంలో బియ్యం ముక్కిపోవడంతో, తొట్టెలు కట్టడంతో నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి భోజనాన్ని విద్యార్థులకు ఎలా వడ్డిస్తున్నారని నిర్వాహకులు నిర్లక్ష్యం వీడాలని సూచించారు.
లేడీ ఫింగర్ ఎక్కడ ఉందండి? ఆమె చెప్తుంది చింతపండు పులుసులో వేసిన అని చెప్తుంది.
అక్కడ ఏంటి rice, sambar, curry, mixed vegetable curry. వాళ్ళు ఏం చేస్తున్నారు? సాంబార్ని కర్రీని మిక్స్ చేసి ఆ, ఒక పులుసులాగా చేసి ఇస్తున్నారు.
సాంబార్ కూడా లేదు మేడం అందులో, పల్సెస్ కూడా లేవు, ప్రోటీన్ కూడా లేదు ఇంకా అందులో.
మ్మ్, అది సాంబార్ కూడా కాదు, అది మిక్స్డ్ వెజిటేబుల్ ఏది? వాళ్ళ న్యూట్రిషన్ వాల్యూ ఏమైపోవాలి ఆ పిల్లలది?
గత రెండు రోజుల క్రితం కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల ఉమ్మడి జిల్లాల టీయూడబ్ల్యూజేహెచ్ వన్ ఫార్టీ త్రీ మహాసభలు వేములవాడ పట్టణంలో నిర్వహించగా ఈ కార్యక్రమంలో రాష్ట్ర మీడియా సెల్ అకాడమీ మాజీ అధ్యక్షులు అల్లం నారాయణ పాల్గొన్నారు. ఇట్టి మహాసభలకు మూడు జిల్లాల ప్రెస్ క్లబ్ మిత్రులు భారీగా హాజరై విజయవంతం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఈ రోజు ఉదయం ఇల్లంతకుంట మండల కేంద్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా టీయూడబ్ల్యూజేహెచ్ వన్ ఫార్టీ త్రీ అధ్యక్షులు శ్రీ లాయక్ పాషా ఇల్లంతకుంట ప్రెస్ మిత్రులతో సమావేశం నిర్వహించారు. నూతనంగా జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన లయక్ పాషాను ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బొల్లం పరశురాములు, ఇతర ప్రెస్ క్లబ్ సభ్యులు వారిని ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ సమావేశంలో ప్రెస్ క్లబ్ సభ్యులకు మెమంటోలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు లాయక్ పాషా మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం టీయూడబ్ల్యూజేహెచ్ వన్ ఫార్టీ త్రీ ఉమ్మడి ప్రెస్ క్లబ్ మహాసభలు వేములవాడ నిర్వహించగా ఈ సభను విజయవంతం చేసే దాంట్లో కీలక పాత్ర పోషించిన ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీ, ఉపాధ్యక్షులు అలీ, అలాగే ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బొల్లం పరశురాములు, వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ సలావుద్దీన్ తో పాటు ప్రెస్ క్లబ్ మాజీ అధ్యక్షుడు మోహన్, ప్రెస్ క్లబ్ సభ్యులు దేవేందర్, సాయిరెడ్డి, జంగటి శ్రీనివాస్, చీరాల రాజు, ఆంజనేయులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్సుమాంజలు. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం ప్రెస్ క్లబ్ మిత్రులను కృతజ్ఞతలు తెలిపేందుకు విచ్చేశాం. నేను, మా వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రఫీ, వైస్ ఉపాధ్యక్షులు అలీ. ముఖ్యంగా గత రెండు రోజుల క్రితం వేములవాడ పట్టణంలో జరిగిన మూడు జిల్లాల మహాసభకు ఇల్లంతకుంట మండలం కేంద్రం నుంచి పెద్ద సంఖ్యలో జర్నలి జర్నలిస్టులను తీసుకొచ్చి మహాసభను విజయం విజయవంతం చేయడంలో కీలక పాత్ర వహించిన ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ సభ్యులను అభినందిస్తూ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపాం. అలాగే జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు సహకరించిన ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నాకు సన్మానించిన ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ సభ్యులకు మరోసారి ధన్యవాదాలు. Thank you.
జరిగిన మూడు జిల్లాల మహాసభ కార్యక్రమంలో మన జిల్లా నాయక్ అధ్యక్షుడిగా లాయక్ పాషా అన్న గారు ఎన్నికవడం మా అందరికీ సంతోషకారణమైన విషయం. అన్నగారు మొదటిసారి జర్నలిస్టుల సమస్యలను, మా మండల సమస్యలను అన్నగారికి విన్నవించగా సానుకూలంగా స్పందించి మీ ఏ సమస్య అయినా తీర్చడానికి నేను ముందుంటా తమ్ముడు అని భరోసా కల్పించి కల్పిస్తున్న అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా మండలానికి రావడం చాలా సంతోషం. ఎన్ని ఎన్ని వేల ఎన్ని వేలలైనా అన్న వెంబడే మేము ఉండి దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా అన్నకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ తెలుపుతున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. బర్డ్ ఫ్లూ కలకలం, ఆంధ్ర నుండి వస్తున్న కోళ్ల లోడ్ను వెనక్కి పంపిస్తున్న తెలంగాణ అధికారులు. హైదరాబాద్ లో జోరుగా క్యాసినో కోడి పందాలు, ముప్పై లక్షల నగదు, యాభై ఐదు లగ్జరీ కార్లను సీజ్ చేసిన పోలీసులు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటంలో టీడీపీ ఘోర వైఫల్యం, వైఎస్ఆర్సీపీ ఎంపీల ధ్వజం. కొచ్చి సమీపంలోని శ్రీ అగస్త్య మహర్షి ఆలయాన్ని దర్శించుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆయన వెంట కుమారుడు అఖిరానందన్. ఇవి bulletin updates. Keep watching news.